ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. అక్క, సమస్యలతోటి చాలా ఇబ్బంది పడుతున్నాము, మీకు తెలిసిన గురువుగారి గురించి చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సీతారామరాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. నెంబర్ వచ్చేసి 9989794560. మీరు ఇప్పటి వరకు కూడా ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని ఉండుంటారు. మీ జీవితంలో మీరు కోరుకున్న మార్పు ఇప్పటి వరకు జరిగి ఉండకపోవచ్చు. కానీ ఒక్కసారి నమ్మకంతో ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. సమస్యలు ఏమైనా సరే, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఇలా ఏ సమస్యకైనా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు పరిష్కారాన్ని చూపిస్తారు. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టు జరుగుతుందండి. ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే నాకు కూడా మంచి జరిగింది ఫ్రెండ్స్. నమ్మకంతో చెయ్యండి, అంతా మంచి జరుగుతుంది. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఎన్నో రోజుల నీ కోరిక రేపు గురువారం తీరబోతుంది. సమయం లేదు తల్లి, వెంటనే ఈ తమలపాకులను తాకు అని అయితే మన బాబాగారు మనందరి కోసం చక్కటి సందేశం తీసుకువచ్చారండి. అలాగే మంచి పరిహారం చెప్పబోతున్నారు. అదేమిటో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన బాబాగారు ఈ వీడియోని మన ముందుకు తీసుకురావటం ఒక అదృష్టంగా భావించాలండి. ఈ వీడియో చూస్తున్నాము అంటే బాబాగారు మనకి ఏదో ఒక దారి చూపిస్తున్నారు అని అర్థం. మంచి దారి ఎంచుకోవాలి అన్న ఆలోచన మనలో కలగాలండి. ఈ వీడియో చూస్తున్న వారికి బాబాగారు ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో వచ్చి సహాయం చేస్తారు అనే నమ్మకం నాకు కలుగుతుందండి. ఎందుకంటే తమలపాకులతోటి ఈ పరిహారాన్ని చేసిన నాకు బాబాగారు మంచి ఫలితాన్ని ఇచ్చారండి. అలాగే బాబాగారు ఫేస్ అయితే తమలపాకులో నాకు కనిపించిందండి. నేను సంవత్సరం క్రితం ఈ పరిహారం అనేది చెప్పానండి. చాలామంది సబ్స్క్రైబర్స్ చేసుకున్నారు, వారికి మంచి ఫలితం వచ్చిందండి. అలాగే పరిహారం చేసుకున్నప్పుడు తమలపాకులో అయితే బాబాగారి ఫేస్ అనేది కూడా వారికి కూడా కనిపించిందండి. చాలా అద్భుతమైన పరిహారము. ఈ పరిహారానికి కావలసినవి కేవలం 5 తమలపాకులేనండి. తప్పకుండా ఈ వీడియో చూసి మీరు కూడా ఆచరించండి, మంచి ఫలితం వస్తుందండి.
ఈ రోజైతే మన బాబాగారు మన ముందు తమలపాకులను పెట్టారండి. ఈ వీడియోను చూస్తున్న వారందరూ, ఈ తమలపాకులను తాకిన వారందరూ ఎంతో అదృష్టవంతులు అని అయితే మన బాబాగారు అంటున్నారండి. ఈ తమలపాకుల గురించి ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. బిడ్డ, తమలపాకులను తాకావు కదమ్మా, కనుక నేను చెప్పినట్లు చేస్తే నువ్వు జీవితంలో ఏదైతే ఆశిస్తున్నావో, ఏదైతే కోరుకుంటున్నావో, నీ జీవితంలో ఏదైతే లోటుగా ఉంటుందో అది నేను భర్తీ చేస్తానమ్మా. ఏ క్షణమైతే నువ్వు ఈ తమలపాకులను తాకావో వెంటనే నిన్ను అదృష్టవంతురాలిగా మార్చేశానమ్మా. నీ కష్టాలన్నీ తీరబోతున్నాయి తల్లి. నీ జీవితంలో మంచి మార్పు రాబోతుంది. అంతేకాకుండా ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన కష్టాలకి కారణాలు ఎన్ని ఉన్నా సరే, కానీ నీ జీవితంలో నీ వారితో సంతోషంగా ఉండాలి అన్నా, కోరుకున్న ఉద్యోగం రావాలి అన్నా, లేదంటే పిల్లలు కలగాలి అని ఏ భక్తురాలైతే ఆరాటపడుతుందో ఆ తల్లికి కూడా ఈ అవకాశాన్ని ఇస్తున్నాను. దీనిని వెంటనే ఎవరైతే ఉపయోగించుకుంటారో ఆ తల్లికి వెంటనే సంతోషం కలుగుతుంది. అంతేకాకుండా వివాహం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఆ బిడ్డలకి కూడా ఈ పరిహారం ఎంతో ఉపయోగపడుతుంది. వ్యాపారాల్లో లాభాలు లేవు అని ఎవరైతే బాధపడుతున్నారో, ప్రతిసారి కూడా ఎంతో నష్టాల్లో కూరుకుపోతున్నాను తండ్రి అని ఒక భక్తుడు ఎంతగానో వేడుకుంటున్నాడు. వీటన్నిటికీ కూడా ఒకే ఒక్క పరిష్కారం ఈ తమలపాకులతో చేసే పరిహారం. ఇది గనక నేను చెప్పిన విధంగా చేసుకుంటే నీ జీవితం ఊహించిన విధంగా మారబోతుంది తల్లి. ఇది విని వెంటనే ఆచరించు తల్లి. తీరని కష్టాలు ఎన్ని ఉన్నా నిన్ను బాధ పెట్టిన వారు కూడా నిన్ను చూసి అభినందిస్తారు. అంతేకాకుండా మీ ఇంట్లో ఎలాంటి కలహాలు ఉన్నా, కుటుంబ సభ్యుల మధ్య కలతలు ఉన్నా, భార్యాభర్తలు ఎన్నో సంవత్సరాల నుంచి విడిపోయి ఉన్నా, బంధం దూరమైంది బాబా, ఒంటరిగా పోరాడి పోరాడి పిల్లలతోటి నేను ఈ జీవితాన్ని జీవించలేకపోతున్నాను బాబా, పిల్లల్ని సరిగ్గా చూసుకోలేకపోతున్నాను, ఈ జీవితం మీద విరక్తి కలిగింది, నా భర్త నాకు కావాలి, లేదంటే నా భార్య నాకు కావాలి అని ఇలా ఎవరైతే నా భక్తుడు లేక నా భక్తురాలు బాధ తట్టుకోలేక ఇక నా జీవితం ఇంతే అని సరిపెట్టుకుని ఉందో, నా బిడ్డకు నేను చెప్పేది పట్టరాని సంతోషం కలిగించే వార్త తల్లి ఇది.
ఒక్కసారి నేను చెప్పేది వినమ్మా. ఎలా ఉంటుందో ఏమిటో నా జీవితం ఏమిటో అని కాకుండా ఇక మీదట నీకు అన్నీ శుభవార్తలే, అన్నీ శుభశకునాలే అని అయితే మన బాబాగారు అంటున్నారండి. అలాగే నా బిడ్డలు బాగా చదువుకోవాలి, నా బిడ్డలు ఉన్నత స్థానంలో ఉండాలి, ఉన్నత స్థాయికి వెళతారో లేదో అనే దిగులు నీలో దాగి ఉంది కదా తల్లి. ఈ సమస్యలు అన్నీ కూడా నేను దూరం చేస్తాను. ఇలాంటివి తీరని కోరికలు ఏమైనా సరే ఏదో ఒక కోరిక, బలమైన కోరిక ఉంటుంది కదా. అలాంటి కోరిక తీరాలి అంటే జీవితంలో అతి ముఖ్యమైన వారు ఉంటే వారు బాగుండాలి, వారి జీవితం మంచి స్థాయికి వెళ్ళాలి అని నువ్వు ఎప్పుడైతే ఆరాటపడుతున్నావో వెంటనే నేను చెప్పిన ఈ తమలపాకులతోటి పరిహారం చెయ్యమ్మా. ప్రతి మనిషి జీవితంలో బాధలు అనేవి తప్పవు. వాటి నుంచి తప్పించుకునేందుకు భగవంతుడు ఇలా ఏదో ఒక రూపంలో సహాయం చేస్తాడు. ఇది నీ సాయి తండ్రి నీకు ఇస్తున్న గొప్ప అవకాశమమ్మా. ఎవరైతే ఈరోజు ఈ తమలపాకులను తాకారో నా బిడ్డలు అందరూ కూడా సంతోషంగా ఉండాలి అని కోరుకుంటారు. ఎక్కడ సంతోషం ఉంటే అక్కడే ఉండాలి అని ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంతేకాకుండా భవిష్యత్ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. నీ భవిష్యత్తుని నీ చేతులతోనే తీర్చిదిద్దుకుంటావు తల్లి. అంతటి శక్తిని నేను నీకు ప్రసాదిస్తానమ్మా. బిడ్డ, నువ్వు అనుకున్నది జరగటం కోసం నీ కృషి, నీ పట్టుదల, నీ దృఢ సంకల్పం అస్సలు తగ్గించుకోవద్దు. నిస్సహాయ స్థితిలో అస్సలు ఉండవద్దు. నువ్వు ఏదైతే సాధించాలి అని అనుకుంటున్నావో అది సాధించే గొప్ప మార్గం నేను నీకు కల్పిస్తున్నాను. ఇటువంటి గొప్ప అవకాశాన్ని నువ్వు అస్సలు వదులుకోవద్దమ్మా. ఈ విషయాన్ని నువ్వు అస్సలు మర్చిపోవద్దు. జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా ఎదుర్కొనే శక్తి నీకు రావాలి అంటే రోజూ కూడా నువ్వు నా నామస్మరణ చేయి తల్లి. ఎప్పుడైతే నువ్వు నేను ఓడిపోయాను బాబా అని నువ్వు నన్ను తలుచుకుంటావో వెంటనే నేను నీకు నేను ఉన్నాను తల్లి అని ఏదో ఒక రూపంలో నీకు ధైర్యాన్ని ఇస్తానమ్మా. ఒక విగ్రహ రూపంలోనైనా ఒక ఫోటో రూపంలోనైనా నీ కళ్ళకు నేను కనిపిస్తానమ్మా. ఒక విషయం గుర్తుంచుకో తల్లి, నీ చుట్టూ ఉన్న వారితో ప్రతి విషయాన్ని పంచుకోవద్దు. నీ వ్యక్తిగత విషయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఆత్మీయులుగా భావించి వారితో నువ్వు పంచుకున్నట్లయితే వారు నీకు ద్రోహం చేసే అవకాశం ఉంది. కాబట్టి నీ వ్యక్తిగత విషయాలను నువ్వు గుట్టుగా ఉంచుకున్నట్లయితే నువ్వు విజయం సాధించటానికి 100 మెట్లు ఎక్కినట్లే తల్లి. నీ స్థాయిని మార్చుకో తల్లి. ఈరోజు నీకు అంతటి గొప్ప అవకాశాన్ని ఇస్తున్నాను అని అయితే మన బాబాగారు అంటున్నారండి.
ఫ్రెండ్స్, మన బాబాగారు చెప్పబోయే తమలపాకులతోటి పరిహారం ఏమిటో తెలుసుకుందామండి. ఒక్కరూ కూడా ఈ తమలపాకుల పరిహారం తెలుసుకొని గురువారం రోజున ఎవరైతే చేస్తారో చేసిన ప్రతి బిడ్డకి కూడా నా ఆశీస్సులు ఉంటాయి అని అయితే మన బాబాగారు అంటున్నారండి. ఇంకా పరిహారం ఏమిటో చెబుతాను ఫ్రెండ్స్. చాలా మంచి పరిహారం అండి. అద్భుతమైన అవకాశాన్ని వదులుకోకండి. ఇంకా పరిహారానికి కావలసినవి 5 తమలపాకులండి. కాడ ఉంటాయి కదా ఫ్రెండ్స్, వాటిని తీసుకోండి. తమలపాకులని కడగకుండా పొడి క్లాత్ తోటి తుడవండి. మీరు బాబాగారికి యథావిధిగా గురువారం రోజున ఎలా పూజ చేస్తారో అలా దీపారాధన అది చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత ఒక రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ తీసుకోండి. ఆ ప్లేట్లో తమలపాకులు వీడియోలో ఎలా కనిపిస్తున్నాయండి తమలపాకులు, ఆ విధంగా 5 తమలపాకులు ప్లేట్లో పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత మీరు ముందుగానే తమలపాకులు కాడలు తీసేసుకుని పక్కన పెట్టుకోండి ఫ్రెండ్స్. కాడలు తీసేసిన తర్వాత ప్లేట్లో పేర్చుకోండి. తర్వాత 2 మట్టి ప్రమిదలు తీసుకుని వాటికి పసుపు కుంకుమలతోటి బొట్లు పెట్టుకోండి. ఒకదాని మీద ఒకటి ప్రమిదలు పెట్టి ఆవు నెయ్యి పోయండి ఫ్రెండ్స్. పోసిన తర్వాత 3 ఒత్తులు పసుపు రంగు ఒత్తులు వేయాలండి. పసుపు రంగు ఒత్తులు అంటే తెలుసు కదండి, పసుపులో కలిపి ఒత్తులు, పసుపుని కలిపి ఒత్తులుగా తయారు చేసుకుని వేయాలండి. తర్వాత దీపారాధన చేసుకోవాలి. దీపారాధన చేసిన తర్వాత తమలపాకుల కాడలను పక్కన పెట్టారు కదండి, వాటిని వెలుగుతున్న దీపారాధనలో వేసేయాలండి. తర్వాత కొంచెం పచ్చకర్పూరం కూడా ఆ తమలపాకుల మీద దీపం మీద చల్లండి. ఇక మీ కోరిక ఏదైతే ఉందో, ఇల్లు కట్టుకోవాలి, సంతానం కావాలి, మంచి ఉద్యోగం రావాలి, మా బంధం బలపడాలి, వివాహం జరగాలి, వ్యాపారాల్లో లాభాలు రావాలి, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి, పిల్లలు వృద్ధిలోకి రావాలి, ఇలా ఏ కోరిక ఉన్నా సరే మీరు దీపారాధన చేసిన తర్వాత బాబాగారికి మీ కోరిక అనేది సంకల్పం అనేది చెప్పుకోండి. పూజ చేసిన తర్వాత బాబాగారికి అష్టోత్తరం కూడా చేసుకోండి ఫ్రెండ్స్. పూలతో కానీ అక్షంతలతో కానీ విభూతితో కానీ మీరు బాబాగారికి కంపల్సరిగా అష్టోత్తరం చేసుకోండి. అలాగే సాయి సచ్చరిత్రలో ఒక అధ్యాయం అయితే చదువుకోండి ఫ్రెండ్స్. మీరు ఎన్ని వారాలు చేయగలుగుతారో అన్ని వారాలు చేసుకోవచ్చండి. ఒక వారం కావచ్చు, 3 వారాలు కావచ్చు, 5 కానీ ఇలా 9 కానీ మీరు ఎన్ని వారాలని సంకల్పం చెప్పుకుంటే బాబాగారికి చెప్పుకుని అన్ని వారాలు చేసుకోండి ఫ్రెండ్స్. ఒక వారం చేసుకున్నా సరిపోతుందండి. మీరు నమ్మకంతో భక్తితోటి చేయండి ఫ్రెండ్స్. బాబాగారి దర్శన భాగ్యం కూడా మీకు కలుగుతుంది. ఈ పరిహారం చేసిన వారందరికీ కూడా మంచి రిజల్ట్ అనేది వచ్చింది ఫ్రెండ్స్. నేను కూడా చేసుకున్నాను అని చెప్తున్నాను కదండి. బాబాగారు ఫేస్ కనిపించింది, అలాగే నా కోరిక అయితే నెరవేరిందండి. మీరు కూడా తప్పనిసరిగా చేసుకోండి. మంచి పరిహారం కాబట్టి ఈరోజు ఈ వీడియో మీరు చూస్తున్నారు అంటే బాబాగారు మీకు మంచి చేయాలని ఈ వీడియో మీ వరకు పంపించారు అని మీరు అర్థం చేసుకోవాలండి.
మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో అడగండి ఫ్రెండ్స్, నేను రిప్లై ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.